Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులందరూ కూడా మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి ప్రచారాలు చేసుకుంటున్నారు, ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు చేసుకుంటున్నారు, బాంబులు కాల్చుతున్నారు, కేకులు కట్ చేసుకుంటున్నారు, ప్రెస్ మీట్లు పెట్టి కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. అసలు ఇక్కడ మెడికల్ కాలేజీల మీద సడన్గా వైసీపీకి ప్రేమ వచ్చేసింది. కూటమి ప్రభుత్వం అనేది పీపీపీ మోడల్ అనే విధానాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ పీపీపీ మోడల్ ముఖ్యంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే తీరుతో ప్రైవేట్ వ్యక్తులు వచ్చి పెట్టుబడి పెట్టి దాన్ని డెవలప్ చేసి గవర్నమెంట్ అండర్లో జరిగే పనిది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. దాని మీద ఇప్పుడు ఈ మెడికల్ కాలేజెస్ని డెవలప్ చేయడానికి కూటమి ప్రభుత్వం చూస్తుంది. అయితే దాన్ని ప్రజల్లోకి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా తీసుకువెళ్తుందనంటే, పూర్తిగా కూడా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేస్తుంది, ఇంకా గవర్నమెంట్కి సంబంధం లేకుండా మొత్తం ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలోకి ఇచ్చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు తన బినామీలకి, తన సన్నిహితులకి, తనకి కావాల్సిన వాళ్ళందరికీ కూడా మెడికల్ కాలేజీలకు సంబంధించిన కాంట్రాక్టులన్నీ కూడా కట్టబెట్టేస్తున్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, అధికారాన్ని ధిక్కరిస్తున్నారు అనే విధంగా ఇష్టానుసారంగా ప్రచారం చేస్తున్నారు. ఇది ఏమైనా కరెక్ట్ అయిన పద్ధతి కాదండి. ఇక్కడ కేవలం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఆ మెడికల్ కాలేజెస్ని డెవలప్ చేయడానికి చూస్తున్నారు. ఇక్కడ పీపీపీ విధానం అనేది మన రాష్ట్రంలో ఏమి కొత్త ఏమీ కాదు. చాలా సందర్భాల్లో గతంలో హైవే ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, నేషనల్ హైవేకి సంబంధించిన ప్రతి ప్రాజెక్టు కూడా పీపీపీ మోడల్ విధానంలోనే వెళ్ళడం జరుగుద్ది. మీకు అంతెందుకండి, ఈరోజు హైదరాబాద్లో మనం ఎక్కి డైలీ తిరిగే మెట్రో ఏదైతే ఉందో ఆ మెట్రో కూడా పీపీపీ విధానంలోనే నడుస్తుంది. రీసెంట్గానే హైదరాబాద్ మెట్రోకి సంబంధించిన ఎల్ఎన్టీ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ ఆ టెండర్లు తీసుకొని ఇప్పటి వరకు కూడా రన్ చేయడం ఏదైతే ఉందో, రీసెంట్గా మాకు 3,800 కోట్లకు పైగా నష్టాలు వాటిల్లాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి ఓవరాల్గా మాకు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. మేము హైదరాబాద్ మెట్రోని ఇంకా నడపలేము, ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేసుకోండి, లేదనంటే ప్రభుత్వమే నడుపుకోండి అని చెప్పి ఎల్ఎన్టీ కంపెనీ అయితే చేతులు ఎత్తేయడం జరిగింది. రీసెంట్గానే జరిగింది ఇష్యూ. అంటే ఇక్కడ హైదరాబాద్ మెట్రో అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద పీపీపీ అనే విధానం మీదే కదా వెళ్ళింది. దాన్ని పూర్తిగా కూడా ప్రైవేటైజేషన్ చేశారా? పూర్తిగా కూడా ధరలు విపరీతంగా పెంచేసి ప్రజలకు ఇబ్బంది వచ్చే పరిస్థితులు తీసుకొచ్చారా? మరి ఎందుకండి ఈ అనవసరమైన పంచాయతీలు, అనవసరమైన ప్రచారాలు? ఈరోజు గత 2-3 రోజుల నుంచి చూసుకుంటుంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా ఆ మెడికల్ కాలేజీలు సగం పూర్తయిన కాలేజీలు, పునాదుల్లో ఉన్న కాలేజీలు, లేదనంటే పూర్తయిన 6 కాలేజీల దగ్గరికి వెళ్ళి కొంతమంది మెడిసిన్ చదువుకున్న వాళ్ళు, లేదనంటే నర్సులు, వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన జెండాలన్నీ కూడా పాతి, జగన్మోహన్ రెడ్డి గారి జెండాలన్నీ కూడా పాతి, కేక్ కటింగ్లు చేసి సెలబ్రేషన్లు చేసుకొని ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ పీపీపీ విధానం అనే తప్పు అనే విధంగా ప్రజల్లోకి ఒక తప్పుడు సంకేతాలు పంపే విధంగా వైసీపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
ఇక్కడ పీపీపీ విధానం అనేది కేవలం ప్రైవేటు వ్యక్తులకి పూర్తిగా కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఇచ్చేయడం అనే పద్ధతి కాదు. ఇక్కడ ప్రైవేటు వ్యక్తులు కాంట్రాక్ట్ విషయంలో వాళ్ళు టెండర్లు వేసుకుంటారు, వాళ్ళు వచ్చి పెట్టుబడి పెట్టుకొని వాళ్ళు అక్కడ డెవలప్మెంట్ చేయడం జరుగుద్ది. అడ్మిషన్ల విషయంలో ముఖ్యంగా పేద విద్యార్థులకు సంబంధించిన అడ్మిషన్ల విషయంలో అక్కడ ఏమైనా అవకతవకలు జరిగినా కానీ పేద ప్రజలకి మెడిసిన్ సీట్లు రాకపోతే ఆ రోజు వైసీపీ ప్రభుత్వం అనేది తెర మీదకు వచ్చి రోడ్ల మీదకు వచ్చి ధర్నాలు, నిరసనలు, ర్యాలీలు తెలియచేయాలి తప్పితే ఇప్పుడు గవర్నమెంట్ తీసుకున్న ఒక మంచి నిర్ణయాన్ని అనవసరంగా తప్పుపట్టి ప్రజలకి అవి తెలియకపోయినా కానీ ప్రజల్లో ఒక అభద్రతా భావాన్ని సృష్టించి మెడికల్ కాలేజీల మీద విష ప్రచారం అనేది చేస్తున్నారు. ఇక్కడ పీపీపీ విధానానికి ప్రైవేటైజేషన్కి చాలా తేడా ఉంది. పీపీపీ విధానం అనేది గవర్నమెంట్ అండర్లోనే జరుగుద్ది, కానీ ప్రైవేటు వ్యక్తులు వచ్చి దాన్ని డెవలప్ చేసుకొని వాళ్ళ కొంత లాభాలు పొంది మిగతాది గవర్నమెంట్కి ఆదాయం సృష్టించే విధంగా ప్రజలకి మంచి జరిగే విధంగా చేస్తారు. కానీ ప్రైవేటైజేషన్ అంటే పూర్తిగా కూడా గవర్నమెంట్కి సంబంధం లేకుండా ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో పెట్టాడు. ఇక్కడ పీపీపీ విధానానికి ప్రైవేటైజేషన్ కూడా చాలా వరకు కూడా తేడా తెలియకుండా వైసీపీ కావాలనే ప్రజల్లోకి కొంత తప్పుడు ప్రచారాలు, తప్పుడు సంకేతాలు అయితే ప్రజల్లోకి పంపడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తెచ్చారనేది అందరికీ తెలిసిన వాస్తవమే, కాదని ఎవరూ అనడం లేదు. 6 మెడికల్ కాలేజీలు పూర్తి చేశారనేది కూడా వాస్తవమే. అందులో 4 కాలేజీలు పూర్తిగా 100కి 100% ఫెసిలిటీస్ కల్పించుకొని క్లాసులు కూడా స్టార్ట్ అయ్యాయి అనేది కూడా వాస్తవమే. కానీ మిగిలిన కాలేజీలన్నీ కూడా పూర్తి దశలో 100కి 100% డెవలప్ చేయాలి, పేద విద్యార్థులకు సీట్లు కల్పించాలి, ఇంకోవైపు హాస్పిటలైజేషను ట్రీట్మెంట్లు కూడా చేయాలి, ల్యాబ్ ఫెసిలిటీస్ కావాలి, ముఖ్యంగా అక్కడ టెక్నీషియన్ల కింద పనిచేయడానికి కానీ ముఖ్యంగా టీచర్లు వీళ్ళందరూ కూడా ఎక్విప్మెంట్ అంతా కావాలంటే కొన్ని వందల కోట్లు ఖర్చు అవుతుంది. సుమారుగా 8,500 కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందని చెప్పి ప్రభుత్వం ఒక ఎస్టిమేషన్ వేసుకుంది. అందుకే పీపీపీ విధానంలో ప్రైవేటు వ్యక్తులకి పార్ట్నర్షిప్ ఇచ్చి వాళ్ళ చేత డెవలప్ చేయించుకొని ప్రభుత్వం దాన్ని రూల్ చేయడం జరుగుద్ది అని చెప్పి కొత్త విధానాన్ని తీసుకొస్తే ఇప్పుడు గత 2-3 రోజులుగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి ఏకంగా పోలీసులు అడ్డగించినా కానీ వాళ్ళని వ్యతిరేకిస్తూ వాళ్ళ మీద తిరగబడి కూడా కొన్ని సందర్భాల్లో నానా రచ్చ నానా యాగి చేసి అక్కడ విపరీతమైన నానా హంగామా చేస్తున్నారు. ఇక్కడ ముందుగా వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల మీద నిజంగా దృష్టి పెట్టిన ఫలమైతే ఆయన తాడేపల్లి ప్యాలెస్ల మీద అసలు దృష్టి పెట్టరు. ఎందుకంటే తాడేపల్లి ప్యాలెస్కి వేసిన ఐరన్ ఫెన్సింగ్ ఏదైతే ఉందో 12.8 కోట్లు పెట్టారు. అంటే దగ్గర దగ్గరగా 13 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న తాడేపల్లి ప్యాలెస్కి ఒక ఐరన్ ఫెన్సింగ్ అనేది బయట అవుట్ సైడ్ వాల్ ఏదైతే ఉందో వాల్ మీద కట్టారు. ఎవరైనా తాడేపల్లి ప్యాలెస్ వైపు వెళ్తుంటే చూడండి, తెలుస్తుంది. అంటే దాని మీద పెట్టిన ఫోకస్ అనేది కనీసం ఒక మెడికల్ కాలేజీ మీద పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కట్టిన మెడికల్ కాలేజీలకు ఫండ్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకోలేదు. చాలా వరకు కూడా దాదాపుగా 75% అబో కేంద్ర ప్రభుత్వం నుంచి, మిగిలిన నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తరపున ఉన్న నాబార్డు నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధుల్లోంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని కట్టడం జరిగింది. పైగా పెనుగొండ మెడికల్ కాలేజీనో సంథింగ్ మదనపల్లి మెడికల్ కాలేజీనో ఏకంగా 4.5 కోట్లే ఖర్చు పెట్టారని చెప్పి ఒక వార్త కూడా బయటకు వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు కూడా కూటమి ప్రభుత్వం బయట పెట్టింది. ఇవన్నీ కూడా తెలుసుకోకుండా ప్రజల్ని అభద్రతా భావం, ప్రజల మీద తప్పుడు సంకేతాలు వెళ్లే విధంగా మెడికల్ కాలేజీల మీద నిజంగా వైసీపీ ప్రభుత్వం దొరికిందే బ్రహ్మాస్త్రం అనే విధంగా కూటమి ప్రభుత్వం మీద విరుచుకుపడడం జరుగుతుంది. ఏది ఏమైనా కానీ ఇక్కడ పీపీపీ విధానంలో తప్పేమీ లేదు. ఖచ్చితంగా ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇచ్చి వాటిని డెవలప్ చేసుకొని తర్వాత అడ్మిషన్ల విషయంలో పేద ప్రజలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే మాత్రం ఆ రోజు వైసీపీ పార్టీయే కానీ ఆ పార్టీ నాయకులు రోడ్ల మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు గతంలోనే మేము హెచ్చరించాము, నువ్వు ఇలా చేసావు, pawan kalyan నువ్వు కలిసి నాటకాలు ఆడుతున్నారని చెప్పి ఆ రోజు నిలదీయాలి. అంతే తప్పితే అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి జరగబోతుంది, దానికోసం సన్నాహాలు చేస్తుంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఈరోజు ఇలా బురద జల్లడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా పీపీపీ విధానంలో గవర్నమెంట్ కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు వరకు కూడా పీపీపీ విధానంలో హైదరాబాద్ మెట్రోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా నేషనల్ హైవేసే కానీ నేషనల్ ప్రాజెక్ట్సే కానీ ఇవన్నీ కూడా పీపీపీ విధానంలో జరుగుతున్నాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి కానీ అంతంత పెట్టుబడులు పెట్టలేవు కాబట్టి అవి ప్రైవేటు వ్యక్తులవి కొంత పార్ట్నర్షిప్ ఇచ్చి వాళ్ళ ద్వారా పెట్టుబడి పెట్టించి వాటిని అభివృద్ధి చేసుకొని వాటి ద్వారా గవర్నమెంట్ సేఫ్ సైడ్ ఉండడం, కొంత ఆదాయాన్ని తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇది కూడా తెలియకుండా చాలామంది కూడా విపరీతంగా ట్రోల్ చేయడాలు, ప్రచారాలు చేయడం అనేది, ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపించడం అనేది కరెక్ట్ కాదు.